సభకు నమస్కారం. సంస్మరణ సభకు విచ్చేసిన కవి మిత్రులందరకు, స్నేహితులకు, బంధువులకు నమస్కారాలు తెలుపుకుంటూ, వెంకట సుబ్బయ్య గారు నాకు రెండు వేల ఏడు నుంచి పరిచయం. ఎలాగంటే రెండు వేల ఏడులో వారు గుంటూరు జిల్లా రచయితల సంఘం స్థాపించినప్పుడు నాకు వారు నిర్వహించిన గీత రచనల పోటీలో నాకు ఫస్ట్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. అది తీసుకున్న తర్వాతనే నేను రాయడం అనేది మొదలుపెట్టాను. ఆ విధంగా రెండు వేల ఏడు తర్వాత ప్రతి కవి సభకు హాజరవుతూ వారితో దగ్గరగా నడవటం జరిగింది. ఆ జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి. చాలామంది వారి సుగుణాలన్నింటినీ మళ్ళీ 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 చెప్పారు, విన్నాము. అవే మాటలను నేను ఒక గేయ రూపంలో వాస్తవానికి ఇది సీస పాదాలు, సీస పద్య పాదాలు, కానీ గేయ రూపంలో నివాళిగా ఇస్తున్నాం. మంచితనము బంచు మాన్య సోమేపల్లి వెంకట సుబ్బయ్య విజయశాలి. మంచితనము బంచు మాన్య సోమేపల్లి వెంకట సుబ్బయ్య విజయశాలి. కవి మిత్రులను చేర్చి ఘనయశమ్మును కూర్చి ఉబ్బి తబ్బిబ్బయే సుబ్బయాఖ్య. రైతు బిడ్డగా పుట్టి నీతినుద్యోగించి సుకవితలల్లిన సుబ్బయాఖ్య. రైతు బిడ్డగా పుట్టి నీతినుద్యోగించి సుకవితలల్లిన సుబ్బయాఖ్య. చక్కని భావాల కుక్కినా నీలకే శోభలిడు బాబాయి సుబ్బయాఖ్య. మట్టి వాసన చూపి మానవత్వ ముద్రాపి నిబ్బరమును నేర్పు సుబ్బయాఖ్య. ప్రేమతో నొక తీరు పిన్న పెద్దల చూచు సుమ సుగంధము సాటి సుబ్బయాఖ్య. ఏ రంగునే రుచి ఏ వాసనలు లేని శుభ్రజలము పాటి సుబ్బయాఖ్య. తొలకరి చినుకులు కురిపించి మును ముందే చుక్కల చూపించు సుబ్బయాఖ్య. పచ్చని వెన్నెల పరచు క్ష్మా తల్లికి శుభ కౌముదీపతి సుబ్బయాఖ్య. చల్ల కవ్వము బట్టి సల్లలితంబుగా సుధ సోనలను జిల్కు సుబ్బయాఖ్య. లోయలో మనిషి కాలు నంగ నిల్పగా చూపించు చేయూత సుబ్బయాఖ్య. చెల్వమొప్పగ చేను చెక్కిన శిల్పాలు అబ్బురమ్మగు శిల్పి సుబ్బయాఖ్య. తీరమునంద తదేక గీతము బాడి పబ్బు సంస్కృతి నేకు సుబ్బయాఖ్య. మట్టి పొరల్లోంచి మానవత్వమును దబ్బున మొలిపించు సుబ్బయాఖ్య. మన నాగలికి నా నమస్కారమని కొల్చు సుగుణ సంశోభిత సుబ్బయాఖ్య. అనుచు నిన్నెన్ని రీతుల నిన్ను తించ, అనుచు ఎన్నెన్ని రీతుల నిన్ను తించ, చాలవ వినూలు పోగులవు చంద్రుకువలే. సకల జనులకు మిత్రుడా సుఖ వివరుడా అందుకో సుబ్బయార్య మా అంజలులివే, అందుకో సుబ్బయార్య మా అంజలులివే. ఈ విధంగా అంజలి తెలుపుకుంటూ మరి వారి ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ నివాళి సమర్పిస్తూ నమస్తే.